Welcome back to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక మనం ఈ వీడియోలో కోలారు కలకడ ధరలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కోలారు విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి మొదలై ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి మొదలై తొంభై, నూరు, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ అయితే కోలారు పలికింది. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి నూట అరవై, నూట డెబ్బై, రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై, రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు అయితే పలికింది. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి నూట అరవై, నూట ఎనభై, రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు నలభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలకడం జరిగింది. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు.